Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. సో మొత్తానికి ఇది ఫ్రైడే రొటీన్ వీడియో. ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇల్లంతా ఊడ్చి తూడ్చి మన రొటీన్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఫ్రైడే రొటీన్ సింపుల్గా పూజ అయితే అయిపోయింది. లక్కీ గాడు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు. లక్కమ్మ, లక్కీకి ఇప్పుడు ఆయిల్ పెడతా జుట్టుకి. పాపం మస్తు అలసిపోయింది నిన్న నిజామాబాద్కి వెళ్ళైతే, పాపం నీరసంగా కదమ్మ లక్కమ్మ చెప్పు. మాట్లాడదంట. సో అది పూజ అయిపోయింది, సింపుల్గా రొటీన్ పూజ. వంటలోకి వచ్చేసి ఇంకా ఇవాళ అయితే అసలు ఏం కర్రీసే లేవు ఎక్కువగా. సో ఆ కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసిన. ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉంది, మ్యారేజ్ లోకల్లోనే ఉంది. మన ఫాలోవరు జస్ట్ ఆనియన్ 2 టమాటాలు వేసి చేసిన ధీరజ్ లంచ్ బాక్స్. లక్కీకి ఆల్రెడీ వాళ్ళ నాన్న తినిపించేసిండు. ఇంకైతే లోకల్లోనే ఇంకా పాపం వాళ్ళు చాలాసార్లు 2-3 పెళ్ళిళ్ళకి పిలిచినా కానీ అస్సలు వీలే కాలేదు మనకు. ఇంకా అందుకనే ఇంకా ఇవాళ పిలిస్తే ఊరికని పిలిచి పాపం మనకు వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళకపోయినా ఒకసారి అంటే వీలు కాలేదు, ఒక 2-3 సార్లు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ప్రతిదీ ఇంకా ఇంట్లో మనవళ్ళే మనవరాళ్ళ ఏ ఫంక్షన్స్ ఉన్నా పిలుస్తూనే ఉంటారు. ఇంకా అందుకని అప్పటికే మా వారిని ఒక్కడివే వెళ్ళిరా నేను రానని కూడా చెప్పినా కానీ 2-3 సార్లు పిలిచిర్రు కదా అని చెప్పేసి అంటే ఇంకా ఫ్యామిలీతో మేము మ్యాక్సిమము చాలా వరకు ఫంక్షన్కి మా ఆయన ఒక్కడే అటెండ్ అవుతాడు. ఫ్యామిలీతోనే అని అన్నప్పుడు 1-2 సార్లు పిలిస్తే తప్పితే మ్యాక్సిమం నేను కూడా వెళ్ళను. ఇంకా అందుకనే లోకల్లోనే కాబట్టి లక్కీని మంచిగా తినిపించి ఫ్రెష్ అప్ చేపించి పడుకోబెట్టేసి వీడియో కాల్ పెట్టేసి వెళ్ళాలి ఇక. ఇంకా అందుకనే నేనైతే ఇక ఇంట్లో పనులన్నీ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. 2-3 డేస్ నుంచి వర్షాలే కదండి. ఇంకా ఇవాళ అయితే కొంచెం ఎండ వచ్చింది. ఇంకా బట్టలన్నీ నిన్న ఆల్రెడీ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే వేసేసి వెళ్ళిన, కొన్ని ఇంట్లో కొన్ని బయట వేసిపోయినా అన్నమాట. ఇంకా అది ఇక రొటీన్ పనులన్నీ ఉంటూనే ఉంటాయి. ఇంకా అందుకనే పూజ అయిపోయింది. లక్కీ ఆల్రెడీ తినేసింది. ఇంకా నేను కొంచెం ఏదో ఒకటి తింటా, తినేదే తక్కువ. సో ఫస్ట్ అయితే లక్కీకి మంచిగా ఆయిల్ వేసేసి నెత్తికి హెయిర్ దూసి ఫ్రెష్ అప్ చేపిస్తాయి.
అండ్ ఫ్రెండ్ ఫైనల్గా అయితే లక్కీ అని మంచిగా తినిపించేసి పడుకోబెట్టేసి అయితే నేను మా ఆయన అయితే రెడీ అయితే వెళ్తున్నాం అన్నమాట. లోకల్లోనే నియర్ బై ఏ, ఇంకా పెద్ద దూరమేం కాదు, <laughs> 1 కిలోమీటర్ దగ్గరే అన్నమాట. ఇంకా అందుకనే మీ అందరికి తెలుసు కదా, అప్పుడప్పుడు అండి మన ఆనందాలు మనం ఉన్న దాంట్లో వెతుక్కోవాలి. ఇందులో తప్పులు వెతికే వాళ్ళు కూడా ఉన్నారు బేసిక్గా. ఇంకా అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోదులేండి. సో మాకు ఏం చేయాలో మాకు తెలియదా చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే నేను వేర్ చేసిన శారీ మళ్ళీ లింక్ అడగకండి, ఎందుకంటే ఇది తీసుకొని కూడా 6-7 ఇయర్స్ అవుతుంది. ఈ పన్ని పాత శారీస్ అన్ని నేను రీక్రియేట్ చేస్తున్నా ఇప్పుడు ఈ మధ్య అయితే. మీరందరూ అది గమనించండి. ఎందుకంటే ఒకప్పుడు అదంతా ఓల్డ్, ఇది ఓల్డ్ స్టాక్ అని చెప్పేసి ఒక ఓల్డ్ మోడల్ అని చెప్పేసి అలా ఉంటుండే. బట్ ఇప్పుడంతా రీక్రియేట్ చేస్తున్నాను అనమాట. మేము వెళ్ళిన ఫంక్షన్కి అయితే విద్యాసాగర్ రావు గారు అండ్ మా కేవీఆర్కే వెంకటరమణారెడ్డి గారు, మా MLA. సో మొత్తానికి అక్కడికి వచ్చిరన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా స్కూల్ డేస్ అప్పుడు చూశాను నేను విద్యాసాగర్ రావు గారిని ఇలా డైరెక్ట్గా, బట్ ఇన్నేళ్ల తర్వాత చూసిన అన్నమాట. నేను 7th 8th class ఉన్నప్పుడు నేను చదువుకున్న హాస్టల్కి వచ్చినప్పుడు అప్పుడు ఏదో విద్యాశాఖ మంత్రి సమ్ ఏదో మంత్రి ఉండే, ఇంకా అప్పుడు కలిసినామన్నమాట. చాలా ఒక్కసారి అలా చూసేసరికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫోటో దిగుదాం అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళేటప్పుడు ఫుల్ క్రౌడ్ ఉండే, రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ ఇటు నుంచి వస్తారు అనుకున్నాం కానీ అటు షార్ట్కట్లో వెళ్ళిపోయారు అన్నమాట. పిక్ దిగాలని ఫుల్గా డిసైడ్ అయిపోయి ఉండే, బట్ ఎందుకు పరిగెత్తుకుంటూ దిగడం అదంతా కూడా నాన్సెన్స్ అని చెప్పేసి దిగలేదు. ఇటు వస్తే దిగుదాంలే అనుకున్నాను కానీ but end of the day MLA గారు నా వీడియో చూడడం అంటే నాకు అసలు మాటలు ఆనందంతో అసలు రాలేదు. మా వెంకటరమణ రెడ్డి అన్నని మాట్లాడినప్పుడు సో కలిసేటప్పుడు <laughs> ఆల్రెడీ అన్నారన్నమాట. ఏమనంటే మీ వీడియోస్ నేను చూస్తానమ్మా అని చెప్పేసి అన్నారు. నేను మా ఆయన మా మరిది ముగ్గురం షాక్ అయిపోయినాం, అసలు మా నోట మాట రాలేదు. సో అన్న ఇంత అంటే బిజీ షెడ్యూల్లో కూడా నా వీడియో చూసారంటే నా అసలు చెప్తున్నాను కదండి, ఆనందమే అసలు వేరే లెవెలు. ఇప్పటిదాకా నా ఫాలోవర్స్ అక్కడ ఇక్కడ కలుస్తూ మీ వీడియో చూసాను, మీ ఇన్స్టా చూసాను, ఇలా ఇలా చెప్తుంటే కొంచెం హ్యాపీ. కానీ MLA గారు కూడా నా వీడియో చూస్తున్నారంటే అసలు నా ఆనందానికి అవధులు లేకుండానే అయిపోయిందన్నమాట. బట్ ఎనీవేస్ అండి, ఇదంతా కూడా మీ వల్లనే, మీరు సపోర్ట్ చేయబట్టి, మీరు లైక్ చేసి, మీరు కామెంట్ పెట్టి ఎంత వీడియో చూస్తే అంత వైరల్ అయిపోతుంది కాబట్టి అదంతా కూడా మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ అండి. సో చాలా చాలా thanks మీ అందరికి కూడాను. అయినా అక్కడ ఒక ఫంక్షన్ అటెండ్ అయిన తర్వాత మా మరిది, నేను, మా వారైతే ఇంకా పక్కన ఇంకో మ్యారేజ్ ఫంక్షన్ ఉండే అన్నమాట, దాన్ని కూడా అటెండ్ అయిపోయినాం. ఎందుకంటే పిలిస్తే కానీ వెళ్ళాము. మ్యాక్సిమం మేమిద్దరం ఎక్కువ ఏ ఫంక్షన్ కూడా వెళ్ళము. ఈ మధ్యనే కొంచెం బాగా దగ్గర కనెక్షన్ ఏదైనా ఉంటే అప్పుడే వీడియో షేర్ చేస్తాను తప్పితే చాలా వరకు అయితే మేమిద్దరము తక్కువనే వెళ్తూ ఉంటాము. బట్ ఇలా మొత్తానికైతే అక్కడ నుంచి అయితే ఇంకా వచ్చేసినాం అన్నమాట. అయినా ఏదో స్వీట్ చింతపండు లాగా ఉంది ఇది, స్నాక్స్లో పెడతా ఉన్నారు. నాకు కూడా అర్థం కాలేదు, ఫస్ట్ టైం తిన్నాను నేను. బట్ మీలో ఎంతమంది తిన్నారు కూడా కామెంట్ చేయండి, ఎలా ఉంది టేస్ట్? ఇవి అలాగే పండుతాయా లేకపోతే దీని సపరేట్ చెట్టు ఉంటుందా, ఏమైనా ఉడకబెడతారా ఏంటి, నాకు అసలు క్లారిటీగా చెప్పండి కొంచెము. జస్ట్ క్యూరియస్గా తెలుసుకోవాలని అంతే అండి. సో ఫైనల్గా ఇది మొత్తానికి రెడీ అయిపోయి ఇంకా తినేసి మంచిగా ఇంటికైతే బయలుదేరిపోయినాము. బట్ చాలా రోజుల తర్వాత ఇప్పుడు అప్పటికి ఇప్పటికి కొంచెము నేనైతే కొంచెం లైట్గా అయితే లావ్ అయ్యాను. చాలా వరకు బ్లౌజెస్ కూడా రావట్లేదు, స్టిచ్చెస్ ఇప్పి వేసుకోవాలి. బట్ దీనికి ఏం ప్రాబ్లం రాలేదు. ఓవరాల్గా అయితే ఇది మొత్తానికి 2 ఫంక్షన్లు అటెండ్ అయ్యి ఇంకెప్పుడో వచ్చినాము. రాత్రి ఏమో ఇంకా మా ఇంటి ముందర ఇలా సర్కస్ జరుగుతుందన్నమాట. చూపిద్దాం మీకు కూడా చిన్నగా అని చెప్పేసి. బట్ ఏదైనా కానీ నా వంతు కూడా కొంచెం సహాయం చేశాను అనుకోండి. ఇంకా ప్రతిదీ మనం వీడియో తీయలేం కదా, ఇంకా అందుకనే ఈ షో అయితే జరుగుతూ ఉంది. 7:30కో ఏమో స్టార్ట్ అయ్యి 10 11 వరకు ఏదో సర్కస్ అవుతూ ఉంది. ఇది చూస్తే బాధనే అనిపిస్తుంది, ఎవరి కడుపు తిప్పలు వాళ్ళేవండి. సో అంటారు కదా, సో కోటి కోసం కోటి విద్యలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అలాగే అనిపించింది.
ఏదో ఇంకా వాళ్ళకి తోచింది, వాళ్ళకి వచ్చే పని ఇది కాబట్టి ఇంకా వాళ్ళ వృత్తి అది. సో అందుకని చెప్పేసి ఇలా అందరు చూస్తూ ఉన్నారు. మీకు కూడా కొంచెంగా చూపిద్దామని వీడియో క్యాప్చర్ చేశాను. ఇంకా మా వాడు మా ధీరజ్ బాబు ఏమో ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయిన వాడు. ఇంకా ఇదే సేమ్ సర్కస్ లాస్ట్ ఇయర్ కూడా ఇదే సేమ్ ప్లేస్లో జరిగింది. ఆ సర్కస్ చేసింది కూడా ఈ సర్కస్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళే అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా పెద్దగా కొత్తగా క్రియేటివిటీ ఏం లేదు కాబట్టి ధీరజ్ అయితే ఆల్రెడీ ట్యూషన్కి వెళ్ళిపోయిండు. ధీరజ్ ఏం చూడలేదు. ఇంకా ఆల్రెడీ నాకేంటంటే ఈ మధ్య ఫంక్షన్కి వెళ్తే అసలు ఫుడ్ పడట్లేదు, డైజెషన్ ప్రాబ్లం ఫుల్ ఇష్యూ అయిపోతుంది, ఎందుకు అర్థం కాకుండా ఉంది.
ఇంకా ఇవాళ అయితే ఒక శారీ ఫంక్షన్ ఉందని చెప్పేసి నేను కూడా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను అన్నమాట. లక్కీ ఆడు కావాలి వాళ్ళ నాన్న ధీరజ్కి సండే కదా, ఇక మటన్ కావాలంటే మటన్ వండేసి తినిపించేసి ధీరజ్ ఉన్నాడు. ధీరజ్ ఇక ఇద్దరు ఇంట్లో ఉంటారు, మేము బయటికి వెళ్దామని రెడీ అయిన కూర్చున్నాం మా సున్నీ గోపాల్ కోసము. వాళ్ళు కూడా అదే ఫంక్షన్కి వస్తున్నారని రెడీ అయ్యి కలిసి వెళ్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము. సింపుల్గా అన్నమాట. సో ఇలా రెడీ అయిపోయినా. ఈ శారీ వచ్చేసి నేను ఎప్పుడో తీసుకున్నా. మళ్ళీ మీరు అడుగుతారు, అక్క ఈ శారీ ఎక్కడ తీసుకున్నారు, బాగుంది, ఏ పేజ్లో తీసుకున్నారు, లింక్ చెప్పండి అని చెప్పేసి అంటారు. మీ అందరికీ తెలియకపోవచ్చు కొందరికి, నేను ఎక్కువ ఆన్లైన్ శారీస్ పర్చేస్ ఏది చెయ్యను, అన్నీ ఆఫ్లైనే ఉంటాయి కాబట్టి మీకు నేను శారీ లింక్ ఇవ్వలేకపోతాను అంతే. సో ఇది ఇప్పుడు తీసుకుంది కూడా కాదు, ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అవుతుంది ఈ శారీ తీసుకొని, 7-8 ఇయర్స్. మా కామారెడ్డిలో అయ్యప్ప షాపింగ్ మాల్ ఫస్ట్ స్టార్టింగ్లో ఓపెన్ అయినప్పుడు తీసుకున్నా. షాపింగ్ కూడా ఇప్పుడు ఈ మధ్య కాలిపోయి షాప్ కూడా పోయింది అనుకోండి. సో అది మొత్తానికి అప్పుడు తీసుకున్నా. ఇది అప్పుడు 750 800 ఎంత పడింది, 800 అంత ఆ చేంజ్లో, బిలో 1000, 8 850 అంతే అప్పుడు తీసుకున్నా. ఈ మధ్య అన్ని శారీస్ అన్ని బాగానే ఉన్నాయి కానీ బ్లౌజులు కొంచెం పట్టట్లేదు అనుకోండి బిజీగా. సో అప్పటికి ఇప్పటికైతే కొంచెం ఇంకా చేంజెస్ ఉంటాయి కదా ఇంకా అలాగా. బట్ ఇలాంటి ఇట్లా కట్టుకునే సింపుల్గా ఇలాంటివి అయితే నాకు చాలా ఇష్టం, కంఫర్ట్గా ఉంటాయి, అసలు ఎంత బాగా అనిపిస్తుంది క్యారీ చేయడానికి, మనకు చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇట్లాంటి కాటన్ శారీస్. కానీ సింపుల్గా ఉండడమే నాకు ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఎక్కువ జ్యువెలరీస్, ఎక్కువ వెయిట్ లాగా శారీస్ అంటే అస్సలు నచ్చనే నచ్చదు అది. అందుకనే మీరు అడుగుతారు కదా అని చెప్పేసి ముందే శారీ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అన్నమాట. ఇంకా మొత్తానికైతే మా కాలనీలో చాలా మంది చాలా రోజుల తర్వాత కలవబోతున్నాం. మా కాలనీ ఫ్రెండ్స్ అంటే మా ఆయన వార్డ్ కౌన్సిలర్ ఉన్న వార్డులో మస్తు రోజుల తర్వాత. బట్ ఇప్పటికే లేట్ అయింది, నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారో పోయారో కూడా నాకు తెలియదు పాపం. బట్ అది మొత్తానికి రెడీ అయిపోయినాం. Sunday routine.
And ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అన్నమాట. ఇవన్నీ కలిపి ఈ 4, 5, 3 4 డేస్ నుంచి నేను వీడియో ఏం పోస్ట్ చేయలేదు కదా లాంగ్ వీడియోలు, అవన్నీ కలిపి ఇక 3 డేస్ వీడియోస్ అన్నీ ఈ ఒక్క వీడియోలోనే ఉన్నాయన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న అన్నీ ఒక్కొక్క వీడియో చేసుకుంటా పోతే ఇంకా వీడియో అన్నీ నెల రోజులకు ఒక వీడియో వస్తుంది అన్నమాట. ఎందుకంటే అంత వీడియోస్ పెండింగ్ అయిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి శారీ ఫంక్షన్కి అయితే నేను, మా మరిది, మా సున్ని, ఇంకా నేను, మా అమ్మవారు మేమైతే వచ్చేసినాం. ధీరజ్ని రమ్మని చెప్పాము అప్పటికే.
రాను మమ్మీ, నాకు రావాలని లేదని చెప్పేసి వాడు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ధీరజ్ను లక్కీ ఇద్దరు ఇంట్లో ఉన్నారు. మేము ఎక్కడికైనా ఏ ఫంక్షన్ వెళ్ళినా కానీ పిల్లలిద్దరికి తినిపించి, లక్కీ గానికి మంచిగా పడుకోబెట్టేసి, అన్నీ చేసేసి, అన్ని జాగ్రత్తలు చూసుకొని బయటికి వెళ్తాము. ఇంకా అంతే. సో మొత్తానికి ఇదిగోండి ఇక్కడ ఫంక్షన్కి అయితే వచ్చేసినాము. మేము ఆల్రెడీ తినేసాము. తినేసిన తర్వాతనే స్టేజ్ పైకి వచ్చేసినాము. ఎందుకంటే కొంచెం లేట్ అయింది అప్పటికే ప్రోగ్రాము. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే తినేసి అయితే పైన చేసినాము. ఇంకా మా ఆయన కౌన్సిలర్ ఉన్న వార్డులో వాళ్ళు మెంబర్స్ అన్నమాట అక్కడ. ఇంకా అందుకని పిలిచినప్పుడు వెళ్ళాలి కదండి. అందుకని చెప్పేసి ఇదిగోండి శారీ ఫంక్షన్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ అడుగడుగున మీ వీడియో చూస్తామక్క, మీ ఇన్స్టా ఫాలో అవుతామక్క అని చెప్పేసి అంటుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా కానీ చెప్తున్నాను, నేను ఎప్పుడూ చెప్తుండేదే, ఎవరికైనా కానీ ఒక యూట్యూబర్కి వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కలిసినప్పుడే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక చెల్లి వచ్చి ఇంకా ఇన్స్టాలో మీ వీడియోస్ ప్రతిదీ, నాకేమనిపించింది ఒకటంటే యూట్యూబ్ కంటే ఇన్స్టానే ఎక్కువ ఫాలో అవుతున్నారని చెప్పేసి నాకు అనిపించింది. ఏమైనా కానీ యూట్యూబ్ అసలు ఈ మధ్య వీడియోస్ చూడట్లేదు, వీడియోస్ కూడా ఎక్కువ వ్యూస్ కూడా రావట్లేదు. ఎక్కువ ఇన్స్టాను ఫేస్బుక్ అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఈ మధ్య ఇన్స్టా ఫుల్ పికప్ అయిపోయింది. ఎట్ the same time Facebook కూడా ఫుల్గా ఈ మధ్యనే బాగా, నాది 3000 చేంజ్ ఉండే ఫాలోవర్స్ ఫేస్బుక్లో, ఒకేసారి 14,000 అరౌండ్ 15,000 ఉన్నారన్నమాట. చాలా అసలు నాకే అర్థం కాకుండా ఉంది. ఇంకా అందులో నేను ఈ మధ్యనే కొంచెం యాక్టివ్గా ఉన్నా సోషల్ మీడియాలో, ఆ రెండిట్లోనూ, ఫేస్బుక్, యూట్యూబ్లో అంటే కొంచెం ఎక్కువనే ఉంటాం కానీ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాలో నేను కొంచెం ఈ మధ్యనే కొంచెం ఎక్కువ అప్డేట్ అయితే ఉంటున్నాను అన్నమాట. బట్ అలాగే చూస్తామక్క, మీ వీడియోస్ అన్నీ చూస్తాము, చాలా బాగుంటాయి. లక్కీ ఎలా ఉంది, ధీరజ్ ఎలా ఉన్నాడు, పిల్లలు ధీరజ్ రాలేడా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎనీవేస్ అండి, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకేముంటుంది. సో అలాగా ఫైనల్గా తినేసి అయితే ఇంకా రిటర్న్ గిఫ్ట్ తీసుకొని రిటర్న్ అయితే అయిపోయినాం అన్నమాట.
ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ తీసుకొచ్చినాం, ఏమి ఇచ్చిరో చూద్దాం. అన్బాక్సింగ్. గ్లాస్ జార్ అది.
రెండు గ్లాసే.
గ్లాస్ ఓకే, బాగుంది, బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ.
బాగుంది.
ఇది రిటర్న్ గిఫ్ట్ ఓపెన్ చేసి ఇది సింపుల్గా బాగుంది. రిటర్న్ గిఫ్ట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయి నెక్స్ట్ ఇంకో బర్త్డే ఫంక్షన్ ఉంది, అది కూడా అట్లా అటెండ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోదాం నెక్స్ట్. ఇక ఇది నీకు ఒక రిటర్న్ గిఫ్ట్, నాకు రిటర్న్ గిఫ్ట్. మా స్వరూప రిటర్న్ గిఫ్ట్ మిస్ అయిపోయింది.
మాకేమి
అంటే మీకొకటి మాకొకటి అని రెండు ఇచ్చారు కదా అందులో.
ఏమున్నాయమ్మా?
2 బౌల్స్ రెండు ఇచ్చారు.
రెండు బౌల్స్.
ఇంకా అక్కడ ఫంక్షన్ అయితే అటెండ్ అయ్యి అయిపోయింది. చూసారు కదా! రిటర్న్ గిఫ్ట్ కూడా చూపించాను మీకు. ఎందుకంటే చూపించాలి కదండీ మీకు కూడా ఏమి ఇచ్చిర్రు ఏంటిదని చెప్పేసి కొంచెం క్యూరియస్ నాకైతే ఉంటుంది. మీకు ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే రిటర్న్ గిఫ్ట్లు ఏముంటుంది అని చెప్పేసి కొంచెం క్యూరియస్ అయితే ఉంటుంది. దాని తర్వాత మా ఆయన ఫ్రెండు ఈ అన్నయ్య వాళ్ళదైతే ఇంకా మనవడిదైతే ఫస్ట్ బర్త్డే ఉందంటే ఇంకా ఫస్ట్ బర్త్డే కోసం అయితే ఇక్కడికి వచ్చేసినాము. నిజానికి ఫస్ట్ బర్త్డే వెళ్ళాలని అసలు నా ప్లానింగే లేదు. ఎందుకంటే ఇంకా మా వారు ఆల్రెడీ మార్నింగ్ నుంచే చెప్తున్నారు ఇద్దరం వెళ్దాము, ఫ్యామిలీతో రమ్మన్నారు అని చెప్పేసి అన్నారు. కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకా తర్వాత అక్కడ వరకు వెళ్ళాం కదా, ఏ ఫంక్షన్కి అక్కడే ఆ సైడే అన్నమాట. ఇంకా అలా అక్కడ దాకా ఎలాగ వెళ్ళాం కదా, అదే బర్త్డే పార్టీ కూడా అటెండ్ అయ్యి వచ్చేద్దాం అని చెప్పేసి అంటే ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం అన్నమాట. ఇంకా అక్కడికి వచ్చినాక కూడా సేమ్ యాజ్ it ఈస్గా మన ఫాలోవర్స్ అన్నీ ఇంకా చెప్తున్నారు రొటీన్, మీకు కూడా బోర్ కొట్టచ్చు పదే పదే అక్క చెప్తూనే ఉందని చెప్పేసి. సో అదన్నమాట. ఏదైనా కానీ మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఫొటోస్ దిగేసి మేము అప్పటికే ఆల్రెడీ తిన్నాము, ఏదో వచ్చినందుకు కొంచెం వెజ్ చేసుకొని తిన్నామన్నమాట. అలా బండ పైన కూర్చొని తిన్నామో లేదో ఒక సైడ్ నుంచి ఫుల్ ఎండ అన్నమాట. ఎండ మామూలుగా లేదు, అప్పుడే కూర్చొని బట్ చాలా ఆ క్లైమేట్ ఆ వాతావరణం చాలా సూపర్గా ఉంది. సో తిన్న తర్వాత ఇంకా మా నయీం భాయ్ అన్నగారితోనైతే ఫోటో దిగేసినాం అనమాట. ఇంకా మొత్తం ఇంకా మా వారి ఫ్రెండ్స్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలా పరిచయం చేస్తూ ఉంటే మీ వీడియో చూస్తామంటే అక్కడక్కడక్కడ కొంచెం వాళ్ళ వీడియోస్ కూడా నేను కొంచెం కొంచెం క్యాప్చర్ చేస్తాను అన్నమాట. మా వారి ఫ్రెండ్స్ ఇంకా అలాగా పరిచయాలు ఉంటాయి కదా తనకు కూడా, అందుకని చెప్పేసి కొన్ని పిక్స్ తీసుకొని నేను మా సున్ని ఒక రీల్ చేద్దాం అనుకుంటే మా మరిది చూసారా నవ్విస్తున్నా అన్నాడు. బట్ ఆ వాతావరణానికి చేయాలనిపించింది. పచ్చగా చాలా చాలా బాగుంది, సూపర్ అసలు వ్యూ అయితే. పచ్చటి పొలాల మధ్యలో ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేసిరన్నమాట. ఇంకా అలా కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అలా తీసుకొని మేమైతే ఇక రిటర్న్ అయిపోయినాము. అందులో ఫామ్లో కొంచెం డక్స్ చాలా ఇక ఏంటి మామిడి తోటలు సపోటా అవి ఇవి ఉన్నాయనుకోండి బేసిక్గా. మేము అలా ఫోటో దిగుతూ ఉంటే అవి డక్స్ ఉంటాయి కదా, కావు కావుమని అరుస్తూనే ఉన్నాయి పాపం వాటికి. అలా కొంచెం మామూలుగా అయితే డైలీ తీస్తారు కావచ్చు, బట్ ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ ఉన్నారు కాబట్టి కొంచెము వాటిని ప్యాక్ చేసేసిర్రు. అందుకనే వాటితో కూడా చిన్నగా మాట్లాడేసి. అయినా ఇక్కడ ఎంట్రన్స్లో వెళ్ళగానే బుద్ధుడు చిన్నగా అయితే ఇలా డెకరేటివ్ ఐటమ్ ఉంది, సూపర్గా ఉండింది. ఇది కూడా చూడడానికి ఎంత బాగుందో. అటు ఇటు చక్రాలు పెట్టేసి మధ్యలో బుద్ధుడి విగ్రహం పెట్టింది, సూపర్ ఉండింది అన్నమాట. ఇంకా వీళ్ళంతా మా వారు తోటి కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, అలా ఫ్రెండ్స్ అందరు కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. సో అది మాది ఇంకా నడుస్తూనే ఉంటుంది, రొటీన్ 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 ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. మన ఫాలోవర్స్ అని ఆప్యాయంగా కలిసినప్పుడు కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకుంటాం కదా, ఏదైనా గుర్తుగా. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే, బోల్డ్ అంతమంది ఇంకా అసలు చెప్పలేము. ఇంకా అవన్నీ తీసుకుంటా పెడితే ఇంకా 2 గంటలు గంట వీడియో అవుతుంది అన్నమాట.
సో అది మొత్తానికి అక్కడి నుంచి వచ్చేసి ఇంకా అప్పటికి ఇంకా 4 o'clock అయిపోయింది. టీ పడకపోతే ఇంకా అంతే సంగతి. ఇంకా టీ కంపల్సరీ పడాల్సిందే. మేము స్టార్ట్ అయిందే 2కేమో వెళ్ళాము మేము. 2కేమో వెళ్ళి ఇంకా అక్కడ అది ఇంటికి వచ్చేసరికి ఒక 2, 2.5 అవర్స్ అయిపోయింది అన్నమాట. ఇంకా నేనేమో టీ తాగుతున్నా, మా సున్ని ఏమో టీ వద్దక్క అంటే కొంచెం కూల్ డ్రింక్ తీసుకుంది. ఇంకా అక్కడనే కొంచెం స్వీటు అవి ఇవి ఉన్నాయి చూసినాము. ఒకటేమో ఇదేంటి అరిసెలు ఒకటి తీసుకున్నాము. బట్ టేస్ట్ అయితే సూపర్ బాగానే ఉండింది. సో మొత్తానికి టీ తాగుకుంటూ కాసేపు అయితే డిస్కషన్ పెట్టుకున్నాము, ఏముంటుంది ఏదో అంతా ఉత్తుతుంది అంతా. సో అది బట్ నాకేంటంటే మార్నింగు ఈవినింగ్ 2 పూటలు టీ కావాల్సిందే మా ఇంట్లో, అలా అలవాటు అయిపోయింది. దానికి నేనేం చేయలేను, అలవాటు చేసింది నేనే కాబట్టి ఏం చేయలేను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ కూడా టీ తాగేసి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూడా టీ పెడితే లక్కీ కూడా మళ్ళీ తాగాలి కదా, లక్కీ గానికి టీ కావాలి, ధీరజ్ కూడా టీ కావాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కంపల్సరీ మా ఇంట్లో అయితే. ఇంకా అలాగా కొంచెం అరిసెలు అయితే టేస్ట్ చేసాము, బాగుంది టేస్ట్. అంత ఎక్కువగా స్వీట్గా లేవు, యావరేజ్గా ఉంది, మామూలుగా ఉంది. బట్ మొత్తానికి టీ తాగేసి ఇంకా ఫుల్ అలసిపోయాము అప్పటికే కొంచెం. ఎందుకంటే చెప్పాను కదా ఈ మధ్య ఈ ఎక్కడన్నా ఫంక్షన్లో ఫుడ్ తింటే అస్సలు పడట్లేదు, ఏమో ఎందుకో తెలియదు కానీ కడపంతా ఉబ్బరంగా అనిపించి అసలు డైజెషన్కి చాలా ఇష్యూ అయిపోతుంది. మేబీ దిష్టి వల్ల అవుతుందా, ఫుడ్ పడట్లేదా, ఇంకోట నాకు అసలు ఏం అర్థం కాకుండా ఉంది. నాకే అనిపిస్తుందా, అందరికీ అలా అనిపిస్తుందా, కామెంట్ చేయండి. కానీ నాకైతే ఫుల్గా పాపం మస్తు ఇబ్బంది అయిపోతుంది ఈ ఫంక్షన్లలో ఎక్కడన్నా ఫుడ్ తింటే. మేబీ ఆయిల్ ఫుడ్ వలన దేని వలన అసలు అర్థమైతలేదు. ఆ ఫుడ్ తింటే నేను ఓవర్ నైట్ చాలా ఇబ్బంది పడాలి, అసలు అంత డైజెషన్కి ప్రాబ్లం అవుతుంది. సో ఫైనల్గా అయితే ఇంకా ఇంటికి వచ్చేసిన, ఇంకా అరిసెలు తీసుకొచ్చింది అయితే అరిసెలు అయితే లక్కీ తల్లి కూడా తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ధీరజ్కి అయితే ఈవినింగ్ టైం ట్యూషన్ కాబట్టి ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందు ఒక గంట సేపు బయటికి వెళ్ళి ఆడుకుంటాడు వాడు. ఇంకా 6 నుంచి 9 వరకు అలా ట్యూషన్ ఉంటుంది. ఈ మధ్యనే పంపిస్తున్నా ట్యూషన్ కూడా, ఎందుకంటే మాటలు వినట్లేదు ధీరజ్ అసలు. ఇంట్లో ఎంత కూర్చునబెట్టి హోంవర్క్ చేయించినా కానీ అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకా ఇద్దరికి బాగా ఆర్గ్యుమెంట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ట్యూషన్ మాట్లాడినా. ఇంకా ట్యూషన్కి అయితే మంచిగా ఒకరోజు 9:30, 10 కూడా వస్తాడు అన్నమాట. బట్ చూడాలి, ఇప్పుడే రీసెంట్గానే ఒక 1 వీక్ ముందు 10 డేస్ ముందు జాయిన్ చేసిన, చూడాలి ఇక రిజల్ట్ ఎట్లుంటుందో. సో అందుకనే ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే మన పని ఏముంటుంది, లక్కీ గాడు అయితే ఆల్రెడీ చూస్తాం, వాడు ఉన్నాడు, వాటర్ తాగిస్తూ ఉంటాడు, అన్నీ చేసినా కానీ నాకు ఎక్కడండి ఆత్మ ఆగుతుందో చెప్పండి. నేను కళ్ళారా చూసి అన్నీ చేసే వరకు అసలు నాకు మనసులోనే పట్టదు. సో అందుకనే ఇంకా సీసీ కెమెరా పెట్టిపోతాము, వీడియో కాల్ పెట్టిపోతాము, అన్నీ ఉంటాయి. మావాడు కూడా మంచిగా చూసుకుంటాడు వాడు కూడా. ఇంకా అందుకనే రాగానే ఇంకా కొంచెం నేనైతే లక్కీ ఎక్కువ బేసిక్గా స్వీట్ తినదు, కొంచెం అప్పుడప్పుడు దానికి కూడా ఉంటాయి క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఇంకా అందుకనే పైగా అది బెల్లం కాబట్టి నేనైతే లక్కీ అని కొంచెం అయితే తినిపించేసిన. ఇంకా తినిపించేసి ఈవినింగ్ మళ్ళీ టీ పెట్టేసి టీ తాగిపిచ్చి మెల్లగా లక్కీ అని ఇంకా కిందికి దించి మంచిగా టీవీ దగ్గర కూర్చోబెట్టాలన్నమాట.
ఇది నడుస్తూ ఉంటుంది మా రొటీన్, రొటీన్, రొటీన్. మొత్తానికి ఈ వీక్ లాస్ట్ వీక్ అంతా కూడా నాకు కొంచెం ఫంక్షన్లు అటెండ్ అవ్వడంకే సరిపోయింది. ఒకరోజు మధ్యలో నిజామాబాదు, దాని తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ 2-3 ఫంక్షన్లు ఇక్కడ అయిపోయినాయి. ఇంకంతే. ఇంకా నెక్స్ట్ వీక్ ఈ వీక్లో అయితే ఎలాంటి ఫంక్షన్ లేవు, ఓన్లీ రెస్ట్, ఇంట్లో పూజలు అవి. కార్తీక పౌర్ణమి వస్తుంది కదా మళ్ళీ, దానికోసం ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇదన్నమాట routine, routine, routine. So daily నడుస్తూనే ఉండే 3 డేస్ వీడియోస్ కలిపి ఈ ఒక్క వీడియోలో అంటే ఫ్రైడే, సాటర్డే, సండే. ఇంకా సాటర్డే రోజు నేను అసలు వీడియోసే తీయలేదు. సో ఇది మొత్తానికి మా హడావిడి 3 డేస్ వీడియో అనుకోవచ్చు ఒక రకంగా. వీడియో ఎలా అనిపించింది? వీడియోలు నచ్చుతున్నాయా? వీడియోలు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో అది. అండ్ నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే సేమ్ ఛానల్ ఐడితోనైతే ఫాలో అవ్వండి.